భువనం కళానికేతనం, భువనం కళానికేతనం, నవరస సుమమయ నందనం, వనం భువనం కళానికేతనం. అభినయలాస్యాభిషేకాన జరిగేది నటరాజ పదవందనం. ఇహలోక జనజీవనం భువనం కళానికేతనం, నవరస సుమమయ నందనం, వనం భువనం కళానికేతనం. కృష్ణా తరంగాల చైతన్య శిల్పాలు, గోదారి పాడేటి గోపన్న గీతాలు, మువ్వలు పురిపెట్టి మువ్వపురిలో మెట్టి, మువ్వలు పురిపెట్టి మువ్వపురిలో మెట్టి, ముద్దార నేర్చేటి క్షేత్రయ్య రాగాలు. ఆ, ఆ, శృతిలయలే తోడుగా సుఖరసమే పొంగగా, భువనం కళానికేతనం, నవరస సుమమయ నందనం, వనం భువనం కళానికేతనం.
అన్నయ్య అన్నయ్య, మళ్ళీ డేంజర్.
ఏ మళ్ళీ డాన్స్ మాస్టర్ ఎవరైనా వస్తున్నారా?
ఈసారి మగ మాస్టర్ కాదు, ఆర్ట్ టీచర్.
అయితే నాకే.
ఇప్పుడు ఏం చేయాలన్నయ్య?
నువ్వేం భయపడకు, నాన్న నేను బ్రతికుండగా ఈ ఇంట్లో చదువు సంజల. మా ప్రెస్టేజ్ ఏం కావాలి? నువ్వేం భయపడకు.
ఐడియా చెప్పన్నయ్యా. నమస్కారం అండి.
రామారా, ఇవాళ చాలా మంచి రోజు, పాఠాలు ప్రారంభించు.
అలాగే.
జ్వరంగా ఉందా పాపా? అబ్బో, నూట నాలుగు డిగ్రీలు. నీ జ్వరం కూడా బల్బులా కాలిపోతుంది.
నేను బల్బు మీద థర్మామీటర్ పెట్టలే టీచర్.
నేను అడగలేదే. అయినా నేను వచ్చిందే నీకు డాన్స్ నేర్పడానికి కాదు.
మరి
నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఈ క్యాసెట్ చూపిద్దామని వచ్చాను. సరే, నీ జ్వరం తగ్గిన తర్వాత వస్తాను.
జ్వరం తగ్గిపోయింది టీచర్.
భువనం కళానికేతనం నవరస సుమమయ నందనం వనం భువనం కళానికేతనం. చైత్రాలు వల్లించు శుకగాన వేదాలు, ఆకాశ మేఘాల ఆవేశనాదాలు, రాముని గురి పెట్టి ధ్యానము మొదలెట్టి, రాముని గురి పెట్టి ధ్యానము మొదలెట్టి ముప్పూట పాడేటి త్యాగయ్య గానాలు. ఆ జతులే జత కూడగా గతులే కడతేరగా భువనం కళానికేతనం నవరస సుమమయ నందనం వనం భువనం కళానికేతనం. అభినయలాస్యాభిషేకాన జరిగేది నటరాజ పదవందనం. ఇహలోక జనజీవనం భువనం కళానికేతనం నవరస సుమమయ నందనం వనం భువనం కళానికేతనం.